ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సముద్ర బట్టి మనకి మే నెల సముద్ర బట్టి కోటలో భాగంగా శ్రీవారి యొక్క 300 రూపాయల దర్శన టికెట్ అన్నది రేపు 24వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. ఇది మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ 300 రూపాయల దర్శన టికెట్ అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి 300 రూపాయల దర్శన టికెట్ అన్నది ఆఫ్లైన్లో ఎక్కడ కూడా అందుబాటులో లేదు కాబట్టి మీరు ముందుగానే మే నెల సముద్ర బట్టి సోమవారి దర్శన టికెట్లని రేపు విడుదలవుతున్నాయి కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒక మొబైల్ నెంబర్ మీద వచ్చేసి మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా మీరు బుక్ చేసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మే నెల సముద్ర బట్టి స్వామివారి యొక్క తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన కూడా ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా విడుదల చేయడం జరుగుతుందండి. ఇది కూడా రేపు 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి సేమ్ మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో అదే మొబైల్ నెంబర్తో మీరు లాగిన్ అవి అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే స్వామివారి యొక్క దర్శన టికెట్లు అంటే ఆర్జిత సేవలు కానీ, అంటే లక్కీ టిప్ ద్వారా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వీళ్ళు కానీ, లేదా తర్వాత బుక్ చేసుకున్నటువంటి ఆర్జిత సేవలు కళ్యాణం కానీ, ముంజల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఈ టికెట్లు కానీ, వర్చువల్ సేవ టికెట్లు కూడా బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా మీరు అకామిడేషన్ అన్నది రేపు 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి విడుదలవుతాయి కాబట్టి మీరు అవి కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి అంగప్రేక్షణ కానీ, సీనియర్ సిటిజన్ కోటా కానీ, దివ్యాంగులకు సంబంధించిన కోటా కానీ, మెడికల్ కేసెస్ ఉన్న వారికి సంబంధించిన కోటాలో భాగంగా మీరు అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మే నెలకు సంబంధించి బట్టి సోమవారి దర్శన టికెట్లు ఎవరైతే బుక్ చేసుకున్నారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా అకామిడేషన్ అన్నది ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ అకామిడేషన్ వచ్చేసి మనకి ఆన్లైన్లో తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన కూడా ఉండడానికి అవకాశం ఉంటుందండి. మనకి రూమ్స్ వచ్చేసి మనకి 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, అదేవిధంగా మీకు 1500 వరకు కూడా మీకు రూమ్స్ అన్నది మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఒకవేళ రూమ్ కనుక మీకు ఆన్లైన్లో దొరకకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఆధార్ కార్డు అదేవిధంగా మొబైల్ నెంబర్ తీసుకెళ్ళి అక్కడ రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వితిన్ 2 అవర్స్ లోపు మీకైతే రూమ్ కోసం సంబంధించినటువంటి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అంటూ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్స్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది మనకి ఉదయం 5 గంటల నుండి నైట్ 11 గంటల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రూమ్స్ అన్నది మనకి ఎక్కువగా ఉదయం 5 గంటల నుంచి 11 గంటల లోపు అయితే రూమ్స్ అన్నది చాలా ఈజీగా దొరకడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే రద్దీ కూడా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా తిరుమల కొండపైన ఏ రోజు ఎన్ని రూమ్స్ అన్నది ఖాళీ అవుతాయి అన్ని రూమ్స్ అన్నది శ్రీవారి భక్తులు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఇంచుమించుగా మనకి ఉదయం మాటలు ఎక్కువ రూమ్స్ అన్నది ఖాళీ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి అదేవిధంగా ఈవినింగ్ టైంలో కూడా చాలామంది శ్రీవారి భక్తులు రూమ్స్ అయితే ఖాళీ చేయడం జరుగుతుంది. కాబట్టి తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే ఖాళీగా ఉంటాయో అన్ని రూమ్స్ కూడా భక్తులకి కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సింగిల్గా వెళ్ళే వారికి ఎవరికి కూడా రూమ్స్ అన్నది ఇవ్వరండి. అదేవిధంగా పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్ళినా కూడా తిరుమల కొండపైన మీకు రూమ్స్ అనేది ఇవ్వడం జరగదు. ఒకవేళ రూమ్ కనుక దొరకకపోతే మీరు ఫ్యామిలీతో వెళ్ళినా కూడా రూమ్ కనుక దొరకలేదు అనుకోండి, ఎటువంటి ఇబ్బంది పడకుండా మనకి సిఆర్ఓపి దగ్గరలోనే మనకి యాత్రి సదన్ ఉందండి. ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు ఉన్నాయి తిరుమల కొండపైన. మీరు మీ యొక్క ఆధార్ కార్డు చూపించి ఉచితంగా లాకర్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మీరు రెడీ అవ్వడానికి, స్నానం చేయడానికి, పడుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి, అదేవిధంగా హాట్ వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా తలనీలాలు సమర్పించడానికి స్వామివారికి అన్నప్రసాదం కూడా మనకు ఆ యాత్రి సదన్ పక్కనే మనకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో కూడా మీరు లాకర్ తీసుకున్నట్లయితే సకల సదుపాయాలు కూడా అక్కడ ఉంటాయి. కాబట్టి అక్కడి నుంచి మీ యొక్క లగేజ్ని అక్కడ కౌంటర్లో మీరు భద్రపరుచుకుని ఆ తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. రెండో ప్లేస్ వచ్చేసి మనకి తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత మనకి బాలాజీ బస్ స్టాండ్ ఉంటుంది కదండి. Balaji bus stand back side building మీకు పద్మనాభ నిలయం. ఈ పద్మనాభ నిలయంలో కూడా మీకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా అందుబాటులో ఉంది. అక్కడ మీరు మీ యొక్క ఆధార్ కార్డు చూపించి ఉచితంగా లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు PSC 2 మనకి రాంబగీచా దగ్గర అందుబాటులో ఉంది. అదేవిధంగా మీకు బాలాజీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో కూడా మనకి PSC 2 కూడా అక్కడ అందుబాటులో ఉంది. కాబట్టి మీరు అక్కడ కూడా రూమ్స్ అన్నది ఉచితంగా లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు 25వ తారీఖున ఫిబ్రవరి నెలకి మనకి రేపు మార్చి నెలకు సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. ఈ దర్శన టికెట్లు వచ్చేసి మనకి శ్రీనివాస దివ్య నిగ్రహ వామ టికెట్లను కూడా పిలుస్తుంటారు. దీంతో పాటు మీకు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ కూడా మీకు అందులో కేటాయించడం జరుగుతుందండి. మనకి శ్రీనివాస దివ్య నిగ్రహ వామ టికెట్లు అన్నది రేపు 25వ తారీఖున ఫిబ్రవరి నెల ఉదయం 10 గంటలకి మార్చి నెలకు సంబంధించిన బట్టి కోటలో భాగంగా, అంటే రేపు వచ్చేటువంటి నెల ఏదైతుందో మార్చి నెలకి మీకు ఈ నెలలో తీసుకోవడానికి అవకాశం ఉందండి. ఇది వామ టికెట్లు అంటే ఇద్దరు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్యాభర్తలు ఇద్దరు పాల్గొనవచ్చు, బంధుమిత్రులు ఎవరైనా పాల్గొనవచ్చు, ఇద్దరు అబ్బాయిలు కానీ ఇద్దరు అమ్మాయిలు కానీ ఎవరైనా కూడా ఇద్దరు వామంలో పాల్గొన్న తర్వాత మీకు 300 రూపాయల దర్శన టికెట్ అయితే కేటాయించడం జరుగుతుంది. వామన్ టికెట్ కాస్ట్ వచ్చేసి మీకు 1000 రూపాయలు అయితే ఇద్దరికి కలిపి 300 రూపాయల దర్శన టికెట్ అన్నది 600 అండి. టోటల్గా 1600 రూపాయలు ఎవరైతే ఈ వామన్ టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళకి శ్రీవారి యొక్క దర్శనం అన్నది ఏటీసీ సర్కిల్ దగ్గర తిరుమల కొండపైన మధ్యాహ్నం 3 గంటలకైతే స్వామివారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు మార్చి నెలలో ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ముందుగా రేపు విడుదలవుతున్నటువంటి అంటే 25వ తారీఖున విడుదలవుతున్నటువంటి శ్రీనివాస దివ్యానుగ్రహానికి సంబంధించినటువంటి వామన్ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వామన్ టికెట్లు అన్నది ఏ రోజుకి ఆ రోజు కూడా మీకు తిరుపతిలో భూదేవి కాంప్లెక్స్ దగ్గరలో ఉన్నటువంటి గో ప్రదక్షిణశాల దగ్గర మీకు ఆఫ్లైన్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఏ రోజుకి ఆ రోజు డైరెక్ట్గా మీరు ఉదయం 5 గంటలకు మనకు టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కాకపోతే అక్కడ టికెట్లు అన్నది లిమిట్గా ఇవ్వడం జరుగుతుందండి. ఒక 50 టికెట్ల నుండి 100 టికెట్ లోపు, 100 టికెట్లు అంటే మ్యాక్సిమం తిరుమల కొండపైన కానీ లేదా శ్రీవారి దర్శించుకోవడానికి వస్తున్నటువంటి భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటే దాన్ని బట్టి వాళ్ళు పెంచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం 99% మనకి 50 టికెట్ల వరకు మాత్రమే అక్కడ లిమిట్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకవేళ ఎటువంటి ప్లానింగ్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఎటువంటి దర్శన టికెట్లు కూడా మీకు దొరకకపోయినా కూడా ఒకసారి శ్రీనివాస దివ్య అనుగ్రహ వాము టికెట్లు అన్నది ట్రై చేయండి. ఒకవేళ దొరికితే అక్కడ వామంలో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరు తిరుమల కొండపైకి అక్కడికి వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి తిరుపతిలో 3 ప్రదేశాల్లో స్వామివారి యొక్క SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంటే టైం స్లాట్ టోకెన్స్ అంటారు. ఇది ఫ్రీ అండి, పూర్తిగా ఫ్రీ, ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. మీకు మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత విష్ణు నివాసం ఉంటుందండి. విష్ణు నివాసంలో మనకి నైట్ 9 గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి బస్ ద్వారా ఎవరైతే వస్తున్నారో బస్ స్టాండ్కి ఆపోజిట్లో మనకి శ్రీనివాసం ఉంటుందండి. శ్రీనివాసంలో కూడా మనకి నైట్ 9 గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క ఏ టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకైతే టోకెన్స్ అవసరం లేదు. కానీ 12 సంవత్సరాల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్నటువంటి క్యూ లైన్లో నుంచుని ఈ స్వామివారి యొక్క ఫ్రీ SSD tokens అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా కాలినడకన ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండకు చేరుకుంటున్నారో మనకి భూదేవి కాంప్లెక్స్లో మనకి ఉదయం 6 గంటల నుంచి కూడా స్వామివారి యొక్క ఈ టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. వీటిని SSD tokens అంటారు. మనకు భూదేవి కాంప్లెక్స్లో అంటే అలిపిరి దగ్గరలోనే ఉంటుందండి భూదేవి కాంప్లెక్స్. అక్కడ ఉదయం 6 గంటల నుంచి కూడా ఈ టోకెన్స్ ఇస్తారు కాబట్టి మీకు ఆధార్ కార్డులు చూపించి టోకెన్ అయితే తీసుకోండి. అదేవిధంగా మనకి మరొక మార్గం కాలినడకన వెళ్ళేటువంటి మరొక మార్గం కూడా ఉంది కాబట్టి మనకి అలిపిరి దగ్గర నుండి సుమారుగా ఒక 15 కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్లు ఉన్నాయండి. శ్రీవారి మెట్ల దగ్గర కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి కూడా స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ బోర్డు అయితే ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది అక్కడ ఇవ్వడం జరిగింది కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి అక్కడ కూడా మీరు స్వామివారి యొక్క ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎన్ని ఉంటాయి అనేటువంటి విషయానికి వస్తే మనకి శ్రీవారి మెట్ల దగ్గర అయితే సుమారుగా ఒక 5,000 వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. కాకపోతే ఎండింగ్ టైం అంటూ పర్టికులర్గా లేదండి. ఎన్ని స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ వాళ్ళ దగ్గర ఉంటే ఆ టోకెన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయే వరకు కూడా టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. పర్టికులర్గా ఇది ఎండింగ్ టైం అంటూ ఇవ్వలేదండి. ఒకసారి శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువ ఉంటే గంటలోనే పూర్తిగా ఈ యొక్క టోకెన్స్ అన్నది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. లేదు శ్రీవారి యొక్క రద్దీ తక్కువగా ఉంటే మనకి ఉదయం 11 గంటలు, 12 గంటలు, సాయంత్రం 3 గంటల వరకు కూడా మనకి అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా మనకి అంటే శనివారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో అయితే టోకెన్స్ అన్నది విత్ ఇన్ ఒక 1 అవర్ నుండి 2 అవర్స్లో పూర్తి కంప్లీట్ అవుతాయండి. మిగిలినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో అంటే సోమవారం కానీ, మంగళవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ ఈ డేట్లో అయితే మనకి శ్రీవారి యొక్క టోకెన్స్ అన్నది కొంచెం ఎక్కువ టైం వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. ఇప్పుడు వచ్చింది మనకి సమ్మర్ కాబట్టి అంటే మార్చి నెల నుండి జూలై నెల వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి టోకెన్స్ అన్నది కొంచెం తొందరగా అవడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ టోకెన్స్ కోసం ట్రై చేస్తుంటారు కాబట్టి ఒకవేళ ఎటువంటి ప్లానింగ్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ ప్లేస్లో టోకెన్స్ అన్న తీసుకునేటువంటి ప్రయత్నం. ఒకవేళ టోకెన్స్ కూడా దొరకలేదు అనుకోండి, మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మనకి సర్వదర్శనం లైన్ ఉంటుందండి, ఫ్రీ దర్శనం లైన్ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి ఆ లైన్లో నుంచి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవాల్సి ఉంటుంది. ఎస్ఎస్డి టోకెన్స్కి ఫ్రీ దర్శనం టోకెన్స్కి మధ్య మనకి స్వామివారి దర్శనం వచ్చేసి ఇంచుమించుగా ఒక 5 గంటల నుండి 6 గంటలు డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి మీరు ఏది బెటర్ అన్నది ఒకసారి ఆలోచించుకుని దాని ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.